డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యాభై ఆరో జన్మదిన వేడుక. ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరో జన్మదినం సందర్భంగా ఆలూరు నియోజకవర్గం ఆస్పరి స్థానిక గాంధీ పార్క్ నందు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నేకల్ వెంకప్ప గారి ఆధ్వర్యంలో క్లీన్ గ్రీన్ ఆంధ్రాగ్రామ్ సందర్భంగా వాటర్ ట్యాంక్ కాంపౌండ్ చుట్టూ మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా గాంధీ పార్క్లో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుక సందర్భంగా కేక్ కట్ చేసి జనసైనికులు ముప్పై నుండి నలభై మంది రక్తదానం చేశారు. అదేవిధంగా జనసేన పార్టీ మండల అధ్యక్షుడు అరవింద్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో రక్తదానం చేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సతీష్, జనసేన పార్టీ నాయకులు పూజారి శ్రీను, సోమశేఖర్, రఘు, శివ, ప్రసాద్, కార్తీక్, విశ్వనాథ్, మనోజ్, వీరేష్, హనుమేష్, మాధవ్, విష్ణు, మోహన్, ప్రకాష్, కళ్యాణ్, చంద్ర, మహేష్, మోహన్, రియాజ్, సంజీవరాజ్, బ్రహ్మ, రాజశేఖర్, హనుమంతు మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు, జనసైనికులు ఉన్నారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ నందు డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ సార్ గారి జన్మదిన సందర్భంగా ఆలూరు నియోజకవర్గం ఆస్పరి మండలం నందు జనసేన పార్టీ తరఫున ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకప్పన్న గారు, అలాగే మండల అధ్యక్షుడైనటువంటి అరవింద్ అన్న గారి ఆధ్వర్యంలో రక్తదానం బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. ఈడున్న యూత్కి కంపల్సరిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే రక్తం అనేది ఏ అంగిట్లో దొరకదు. మనకు కిరాణా అంగిట్లో నూనె దొరుకుతుంది, నిత్యావసర సరుకులు దొరుకుతాయి, కానీ రక్తం అనేది ఎక్కడ దొరకదు. అత్యవసర పరిస్థితుల్లో ఎన్నోసార్లు మేము చాలా ఇబ్బంది పడినాం. గర్భిణీ స్త్రీలకు కానీ నెలకు ఒకసారి కంపల్సరీగా తలసేమియా బాధిత పిల్లలకు బ్లడ్ ఎక్కియాల్సిందే. ఎందుకంటే అలాంటి ఈ యువత ముందుకొచ్చి జన్మ పవన్ కళ్యాణ్ సార్ జన్మదిన సందర్భంగా మేము ఈ రక్తదానం కార్యక్రమం ఏర్పాటు చేస్తామని మా జ జనసేన జన జన ఒక్క నిమిషం స్వచ్ఛంద సేవా సంఘం ఆదోని విరూపాక్షి మా అధ్యక్షుడైనటువంటి వాళ్లకు గత నాలుగు సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. ఈ సంవత్సరం మేము నేను ఎండి సంతోష్ కుమార్ ఆ సంఘ కార్యదర్శిగా ఉన్నాను. ఈ నేను వచ్చి అన్నకు ఈ రక్తదాన క్యాంపు ఏర్పాటు చేసినందుకు సన్మానించ సన్మానిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మీ యూత్ ఇలాగే ఈ కార్యక్రమం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇప్పటికీ ఇరవై మంది రక్తదానం చేసినారు. ఈ సంఖ్య ఇరవై వంద అనేది కాదు. ప్రతి ఒక్కరు వీళ్ళు చూసి ముందుకు వచ్చి ఇంకొకరు కూడా ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.